సేమ్ అదే మోపు వస్తారు ప్రయత్న ప్రమాదం జరిగితే మళ్ళీ తెలివి సేఫ్ తెలివి ఉంచాక మళ్ళీ యథామామలుగా తీసుకొని మళ్ళీ వస్తారు లేకపోతే పక్కన రైతులు కావచ్చిన ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అనారోగ్య కారణాలు జరిగినా అక్కడే ఆగిపోతాయి ఈ మీ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఫస్ట్ ముఖ్యమంత్రి గారు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు ఫస్ట్ లస్కర్ కూడా వచ్చారు తర్వాత మీరు గ్రామం నుంచి మండలింగారు మక్క రామకృష్ణ గారు చోటపల్లి ముత్యాలగూడెం నుంచి చామకూర అశోక్ గారు అశోక్ గారు చోటపల్లి ఈ కార్యక్రమానికి సారు దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతుంది పిల్లలు అందరికి ఇచ్చే దయచేసి అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నాము తాళ వెంకన్న తాళ వెంకటేశ్వర్లు భిక్షని మల్లయ్య